66 లక్షల మంది పెన్షనర్లకు జూలై నెలలో బాబు 7,000 ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 2, 20 లక్షల మంది నిరుద్యోగులకు బాబు 3,000 భృతి ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 3, 53 లక్షల మంది తల్లులకు ప్రతి బిడ్డకు బాబు 15,000 ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 4, 2,50,000 మంది వాలంటీర్లకు బాబు 10,000 ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 5, 18 ఏళ్లు నిండిన ప్రతి అమ్మాయికి బాబు 1,500 ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 6, 54 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద బాబు ఏడాదికి 20,000 ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 7, ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లు బాబు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 8, 1వ తేదీన ప్రభుత్వ ఉద్యోగులందరికీ బాబు జీతాలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి. పాయింట్ నెంబర్ 9, ఏడాదిలోపే 4